Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ అనితర సాధ్యం నీ మార్గం బాసు అని గీంకరించి చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన తెలుగు ప్రజలు ఆగస్టు 15th అయినా మర్చిపోతారేమో కానీ ఆగస్టు 22 ఏంట్రా స్పెషల్ అని అడిగితే చాలు టక్కున చెప్పేస్తారు. ఎందుకంటే అదే తెలుగు సినిమాకి బాస్ అయిన megastar chiranjeevi పుట్టినరోజు కాబట్టి. ఇదేదో అతిశయోక్తికి చెప్తున్నట్టు ఎవరికి అనిపించదు. ఎందుకంటే ఏ రంగంలోనైనా భారీ మార్పులు వచ్చి బిగ్గెస్ట్ లీప్ తీసుకోవడానికి ఎవరో ఒకరు కారణమవుతూ ఉంటారు. మన తెలుగు ఇండస్ట్రీ వరకు ఆ బిగ్గెస్ట్ లీప్ ఇచ్చింది నిస్సందేహంగా చిరంజీవే. ఒక మూసలో, ఒక చట్రంలో, లిమిటెడ్ మార్కెట్లో వెళ్తున్న తెలుగు సినిమాని ఉరకలెత్తించి ఉధృతిగా మార్చి ఉవ్వెత్తున బాక్సాఫీస్ ఎగిసిపడేలా చేసిన ఘనుడు నిస్సందేహంగా megastar chiranjeevi. అందుకే అంటారు మెగాస్టార్ ఊరకే అవలేదయ్యా ఈయన అని. ఒకసారి వాళ్ళ వాళ్ళ ఫ్యానిజంలు పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ నిస్సందేహంగా చూడాల్సిన నిజం ఏంటంటే, ఇండస్ట్రీ ఉంది, అందులోకి మేము వచ్చాం, ఇండస్ట్రీ నీడన మా కెరీర్ లాగించుకుంటాం అని కుటుంబరావుల సేఫ్ సైడ్ ఆలోచించే ఆర్టిస్టులే ఎక్కువగా ఉంటారు. కానీ అలా కాకుండా నాకు ఆకలిగా ఉంది, ఏదో సాధించాలనే ఆకలి ఎక్కువగా ఉంది, నా ఆకలి తీరడమే కాదు, నేను అడుగుపెట్టిన ఇండస్ట్రీ కూడా కొత్త పుంతలు తొక్కాలి, మేం ఏం తక్కువ కాదు, తెలుగు బాక్సాఫీస్ కూడా విజృంభించాలి, అందుకోసం నేను ఒక సమిధనవుతా అని ఎవరైనా ఫిక్స్ అయితే ఎంత బాగుంటుంది. చిన్న ఆర్టిస్ట్గా వచ్చిన చిరంజీవి అలాగే ఫిక్స్ అయ్యాడు ఒకప్పుడు. అందుకే మనకు పరిచయం కూడా లేని బ్రేక్ డ్యాన్సులని, డిస్కో డ్యాన్సులని, మైకేల్ జాక్సన్ రెఫరెన్స్లని మన తెలుగు ఆడియన్స్కి ఇవ్వడానికి ఒళ్ళు హూనం చేసుకున్నాడు ఒకప్పుడు. ఒక పాత తరం డ్యాన్స్ కొరియోగ్రాఫర్ ఏదో ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ, చిరంజీవి చిన్న హీరోగా ఉన్నప్పుడు ఆయన సినిమాలకు డ్యాన్స్ కంపోజ్ చేస్తే, గురువుగారు ఇది మీకు కొట్టిన పిండి, సో ఇలా కాకుండా మనం కొంచెం కొత్తగా ట్రై చేద్దాం, మీకు కూడా రిఫ్రెషింగ్గా ఉంటుంది అని ఉత్సాహపరిచి మైకేల్ జాక్సన్ క్యాసెట్లు చేతిలో పెట్టి ఆ మూమెంట్స్ చేసి చూపించి వీళ్ళ చేత కూడా వాటిని చేయించి చివరికి కొరియోగ్రఫీనే కొత్తగా మార్చేశాడంట. మార్పు మంచికే కదా అని వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తమ పంతా తర్వాత మార్చేసుకున్నాం అని చెప్పుకొచ్చారు. ఫ్యానిజం పక్కనెట్టి ఆలోచిస్తే నిజంగా ఇదంత గొప్ప ఆలోచన. గురువులకే కొత్త పాఠాలు చెప్పి దాన్ని సినిమా అభ్యుదయానికి వాడుకొని అంతిమంగా ప్రేక్షకులకు అల్టిమేట్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనే తపన ఎంతమంది ఆర్టిస్టులకు ఉంటుంది.
పాటలు వస్తే సిగరెట్లు తాగడానికి బయటకు వెళ్ళే ఆడియన్స్ పాటలు ఆశాంతం చూసి ఎంజాయ్ చేసేలా చేసిన ఘనత అయితే చిరంజీవికే దక్కుతుంది. ఒక మూసలో వెళ్తున్న ఫైట్ సీక్వెన్స్లకు అథ్లెటిక్ ఎసెన్స్ జోడించి ఎడ్జ్ ఆఫ్ the సీట్స్లో కూర్చోబెట్టి ఆడియన్స్ ఎంజాయ్ చేసేలా చేసిన ఘనుడు కూడా చిరంజీవి అని ఒప్పుకోవాలి. ఇప్పుడు చాలామంది హీరోలు, ఆర్టిస్టులు మాకు చిరంజీవి ఇన్స్పిరేషన్ అని చెప్తూ ఉంటే ఏదో డబ్బా అనుకుంటారు ఇప్పటి నిబ్బాలు. కానీ నిజానికి ఈయన చేసిన ఫీట్లు, వాళ్ళను ఇన్స్పైర్ చేసిన విధానం వేరే చెప్పక్కర్లేదు. అప్పట్లో పౌరాణిక దానవీర శూరకర్ణ అనే ఒక సినిమా 2 కోట్ల షేర్ కలెక్ట్ చేస్తే వండర్ అన్నారు. నిజానికి దానవీర శూరకర్ణ లాంటి సినిమాలు చేయాలంటే టోటల్ యూనిట్ అంటే 24 క్రాఫ్ట్లు అహర్నిశలు ఎంత కష్టపడాలో అందరికీ తెలుసు. ఆ సెట్స్ వేయడానికి, ఆ సినిమా స్కోప్ తేవడానికి, ఆర్టిస్టులు పేజీలు పేజీలు డైలాగులు బట్టి పట్టి వాటిని రిప్రజెంట్ చేయడానికి. అలాంటి టైంలో ఖైదీ అనే ఒక కమర్షియల్ సినిమాతో చిరంజీవి 3 కోట్ల షేర్ కొల్లగొట్టి ప్రొడ్యూసర్స్కి మైండ్ బ్లాక్ చేశాడు. తెలుగు మార్కెట్కి కొత్త ద్వారాలు ఓపెన్ చేశాడు. ఈ సినిమాలో కష్టపడింది చిరంజీవి ఒక్కడే. కొత్త తరహా ఫైట్లు, కొత్త తరహా డ్యాన్సులు, అప్పటికి మనకు పరిచయం లేని అండర్ డాగ్ హీరోయిక్ పర్ఫార్మెన్స్లు. నిజం ఒప్పుకోవాలంటే ఇక్కడే మన తెలుగు సినిమా మేకింగ్ కొత్త పుంతలు తొక్కింది. ఆర్జీవీ లాంటోళ్ళు శివ లాంటి సినిమాలు తీయడానికి ఇండస్ట్రీ వైపు రావడానికి బీజం పడింది సరిగ్గా ఇక్కడే. అప్పటి వరకు ఒకలా పనిచేస్తున్న సంగీత నృత్య దర్శకులు తమ వర్కింగ్ స్టైల్ మార్చుకొని ఇంకోలా కొత్తగా పనిచేయడం స్టార్ట్ చేసింది ఈ ఒక్కడి వల్లే అన్నమాట. టోటల్గా చూస్తుండగానే అప్పటి బాలీవుడ్ బడా సూపర్ స్టార్ల ఇండియన్ వైడ్ కలెక్షన్స్ని మన రీజనల్ తెలుగు సినిమా ఛాలెంజ్ చేసే స్థాయికి మన సినిమా ఎదిగింది. అప్పటి హ్యాపెనింగ్ బాలీవుడ్ సూపర్ స్టార్ అయిన అమితాబ్ బచ్చన్ తీసుకునే రెమ్యునరేషన్ కంటే ఎక్కువ రెమ్యునరేషన్ రీజనల్ హీరో అయిన చిరంజీవి తీసుకున్నాడంటే మన తెలుగు సినిమా పొటెన్షియల్ ఏ రేంజ్కి చేరిందో అర్థం చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఇప్పటి తరం చూస్తున్న చిరంజీవి వేరు, ఒకప్పటి చిరంజీవి వేరు. ఇప్పుడు కేవలం తన ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయడం కోసం ఈ ఏజ్లో ఏదో సినిమాలు చేస్తున్నాడు. కానీ ఒకప్పుడు తనకు తానే సవాళ్ళు విసురుకుంటూ తెలుగు సినిమా రేంజ్ని అమాంతం పెంచే పనిలో స్వైర విహారం చేశాడు ఈ చిరంజీవి. 60 to 60s age group అందరూ కూడా చిరంజీవి అనగానే ఒక ఇంచు ముందుకు ఒరిగి అటెన్షన్ ఇస్తున్నారంటే దానికి కారణం నిత్య కృషివరుడు పద్మవిభూషణ్ megastar chiranjeevi అనబడే ఒక సామాన్య శివశంకర్ వరప్రసాద్ వేసుకున్న స్టాంప్ అలాంటిది. సింపుల్గా చెప్పాలంటే ఒక సచిన్ ఎలాగో ఒక చిరంజీవి అలాగా, అంతే. వీళ్లకు డూప్లికేట్స్ ఉండవు, రావు. వీళ్ళు ఇచ్చిన ఇంపాక్ట్తో ఇన్స్పైర్ అయ్యి కదం తొక్కే కొత్త జనరేషన్స్ తప్ప. ఎక్కడివాడో తెలియని రజనీకాంత్ని హక్కును చేర్చుకున్న తమిళ్ ఇండస్ట్రీ లాగే మన తెలుగు ఇండస్ట్రీ కూడా క్యాస్ట్ సెంట్రిక్ కాకపోయి ఉంటే మన చిరంజీవికి రాని నేషనల్ అవార్డులు లేవు, మన చిరంజీవి చేరని స్కై లెవెల్స్ లేవు. చిరంజీవి అంటే అర్థం అజరామరం. మెగాస్టార్ కూడా మన తెలుగు ఇండస్ట్రీ వరకు అంతే. ఈ ఏజ్లో కూడా బాక్స్ ఆఫీస్ని కొల్లగొడుతూ ఆల్ ఏజ్ గ్రూప్ ఫ్యాన్స్తో విజిల్స్ వేయిస్తున్న vishwambhara చిరంజీవి, అదే మన ముద్దుల మెగాస్టార్కి మరొకసారి బర్త్డే విషెస్ చెప్తూ ఇలాగే బాక్స్ ఆఫీస్ని రఫాడిస్తూ రికార్డ్స్తో వీణ స్టెప్పులు వేయించాలని కోరుకుందాం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.